గాంధీ భవన్ పరిసరాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాలనను ఎండగడుతూ పోస్టర్లు వెలిశాయి. Revanth Reddy రెండేళ్ల పాలన రిపోర్ట్ కార్డ్ పేరుతో మెట్రో పిల్లర్లకు పోస్టర్లను అతికించారు. రేవంత్ రెడ్డిపై ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరుతో బీజేపీ తీవ్ర విమర్శలు చేసింది. అన్నదమ్ముల భూదందాలు, ఢిల్లీకి నెలవారీ కప్పం, ప్రతి పనిలోనూ 25% కమిషన్లు అంటూ ఆరోపించారు. kcr, ktr Revanth రెడ్డికి రహస్య ఒప్పందం ఉందని, రౌడీలకు రాచమార్గంగా తెలంగాణను చేస్తున్నారని విమర్శించారు. మరిన్ని అరాచకాల కోసం గాంధీ భవన్ ను సంప్రదించాలంటూ వ్యంగ్యంగా పోస్టర్లు అంటించారు.